Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే దురాశ మూడు కోరికలు, ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగిన కథ అన్నమాట. చాలా బాగుంటుంది. పిసినారి అది ఇంకోటి చెడపకురా చెడదామంటారు అలాగనమాట. తమ్ముడు చెడగొడదాం అనుకుంటాడు, అన్న చెడిపోతాడు. ఎలా చెడిపోతాడు, ఏమిటవుతుంది? తమ్ముడికి డబ్బు లేదు, ముందు ఆస్తిలో సరిగ్గా ఆస్తి ఇవ్వడు, తర్వాత తమ్ముడు కూడా డబ్బున్నవాడు అయిపోతాడు. ఎలా అవుతాడు? తమ్ముడికి ఎవరికి వరాలు ఇచ్చారు, ఆ మూడు కోరికలు ఏంటి, ఇవన్నీ కూడా వినాలని ఉంది కదా మీకు. అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? పదండి అయితే కథలోకి. అనగా అనగా ఒక ఊర్లోని రామయ్య సోమయ్య ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఇద్దరును పైకి బాగా పొత్తుగా ఉంటారు, కానీ ఒకళ్ళంటే ఒకళ్ళ కడుపులో బాధలు ఉంటాయి, సహించలేరు. ఒకటి అంటే చిన్నవాడు చాలా మంచివాడు, పెద్దవాడు కుళ్ళు ఎక్కువ అనమాట. తమ్ముడు ఇలా బాగుపడిపోతున్నాడు, తమ్ముడు ఇంత మంచిగా ఉంటున్నాడు, కానీ బయటికి మటుకు నవ్వుతూ నటిస్తుంటాడు. అది తండ్రి పాపం అది కనుక్కోలేక, అబ్బా నా ఇద్దరు కొడుకులు చాలా పొత్తుగా ఉన్నారు, ఇప్పుడు నేను ఆస్తి పంచితే ఎంత పంచకపోతే ఎంత, ఇద్దరు బాగా పొత్తుగా ఉన్నాడు, ఇద్దరు సమానంగా పంచుకుంటారు అనుకుంటాడు. అనుకుని ఇలాగ చేద్దాం చేద్దాం అనుకుంటే కొన్నాళ్ళకి అతను మరణిస్తాడు. మరణించాక పెద్దవాడు ఏం చేస్తాడు, మంచి ఇల్లు మంచి పొలాలు తను తీసుకుంటాడు. ఎందుకు పనికిరాని పొలము, ఒక పెంకుటి ఇల్లు పాడి పాడుపడిపోయింది ఊరవతలనది తమ్ముడికి ఇస్తాడు. అయినా కూడా తమ్ముడు ఏం చేస్తాడు, అన్న మీద ప్రేమతోటి ఓన్లీ ఏదో ఒకటి ఇచ్చాడు పట్టు, మనకెందుకు, మనకి ఎలా జరిగి రావాలందో అలా వస్తుంది అనుకుంటాడు, వెళ్ళిపోతాడు తమ్ముడు. ఆ ఇంటి ఆ ఇంటికి వెళ్తాడు. అవి కొన్నాళ్ళ సరికలని వీళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అవుతాయి. ఈ పెద్దవాడు ఏంటంటే బాగా అందమైన దాన్ని జమీందారిని చూసి పెళ్లి చేసుకుంటాడు. ఈ చిన్నవాడేమోని మంచి పేద ఇంటి పిల్లని, మంచి అమ్మాయిని, నెమ్మదిగా ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. ఎవరి మానాన్ని వాళ్ళు ఉంటారు. ఎవరన్నా దేనికన్నా స ఊర్లో ఎవరికే కష్టం వచ్చినా కూడా ఈ రామయ్య ఇంటికి వెళ్ళరు, ఈ సోమయ్య ఇంటికి వెళ్తారు, చిన్నవాడి ఇంటికి వెళ్తారు, పెద్దవాడి ఇంటికి వెళ్ళరు. ఎందుకంటే పెద్దవాడి భార్య గయ్యాళి, ఎవరన్నా వెళ్ళి ఏమన్నా హెల్ప్ అడిగేసరిలా మీకు పని లేదా పాటు లేదా ఇలాగన్నా తిడుతూ ఉంటుంది. సో ఈ పాపం దాంతో ఎవరు దానికి వెళ్ళరు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ సలహాలు అన్నా ఈ చిన్నవాడి ఇంటికి వెళ్తారు. చిన్నవాడి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆవిడ భార్య, అతని భార్య చాలా సాత్వికురాలు అనమాట. ఎంతో చక్కగాను వచ్చిన వాళ్ళందరికీ ఎంతో ఓర్పుగాను ఏదో తనకు తోచిన సాయం చేస్తూ మొగుడు పెళ్ళాం చక్కగా ఉంటారు. ఇలా కొన్నాళ్ళు గడుస్తుంది. ఊర్లో అందరూ కూడాను చిన్నవాడిని సపోర్ట్ చేస్తూ చిన్నవాడితోటే ఉంటారు. పైకి మటుకు అతనితో ఉండి బాగున్నట్టు ఉంటారు, కానీ పెద్దవాడితోటి రామయ్యతో అంత ఇదిగా ఉండరు. సరే అయిపోతుంది. కొన్ని రోజులు అయితేను ఇలాగ ఒక సాధువు వస్తాడు ఆ ఊర్లోకి. సాధువు వచ్చి పెద్దవాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మ అమ్మ నేను రాత్రంతా తడిసిపోయాను, నాకు జ్వరం వచ్చినట్టుంది, వర్షంలో తడిసిపోయాను, నాకు కొంచెం ఈ ఒక్క పూటకి పడుకుంది మీ ఇంట్లో కొంచెం జాగా ఇంత తిండి ఇవ్వండి, ఏదో ఇక్కడ వసారాలో పడుకుంటానంటే, అని అతను రామయ్యని అడుగుతూ ఉంటాడు. అడుగుతుంటే లోపల నుంచి భార్య గబగబా వచ్చి, నీకేం పని పాట లేదా, బుద్ధి ఉందా లేదా, నీకు అసలు మనిషివేనా నువ్వు, నీకేమో మా ఇంట్లో ప తిండి పెట్టాలా, పడుకుని చోటు ఇవ్వాలా, ఇదేమో సత్రం అనుకుంటావా పోపా అని కసిరిస్తుంది. పాపం ఆయన అలా ములుక్కుంటూ ములుక్కుంటూ బయటకు వచ్చేస్తాడు. కొంచెం దూరం నడిచేలా అక్కడ ఊర్లో ప్రజలు అంటారు, ఏమండి మీకు ఏం కావాలన్నా స్వామి దగ్గరికి వెళ్ళండి, స్వామి బాగా పెడతాడు అని. నేను చిన్నవాడు అనమాట, చాలా బాగా పెడతాడు, అతని భార్య భర్త కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళు బాగా చూస్తారు, వాళ్ళు ఏ సహాయమైనా మీకు చేస్తారంటే వాళ్ళు ఎక్కడ ఉంటారంటే ఊరవతల పెంకుటిల్లు చూసారా పాతది అందులో. సరే అంటే తను బయలుదేరి అక్కడికి మెల్లిగా ఈ చలి జ్వరంతో వణుక్కుంటూ అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికల్లాను అక్కడ వాళ్ళని అడుగుతాడు. అంటే వెంటనే స్వామి భార్య చూసి, అయ్యో బాబుగారు, మీకు సాధువు గారు మీకు ఇలా ఉందా, పర్వాలేదు రండి అని చెప్పి కూర్చోబెట్టి ఇంట్లోకి పిలిపించి, అతను తడిసిపోయి ఉన్నాడు కదా వానలోని, తన భర్త కట్టుకునే పంచెలో మంచి పంచె తీసి అతనికి ఇచ్చి ఇది కట్టుకోండి అని అతని బట్టలు ఉతికి ఆరవేస్తుంది. అతని బట్టలు ఉతికి ఆరవేసి అతనికి ఏదో వేడి వేడిగా ఇంత వండి పెట్టి అంటుంది, మీరు ఇలా మా గదిలో వాళ్ళ పడుకునే గది ఉంటుంది, గదిలో పడుకోండి మీరు అంటేను. అప్పుడు అతను అంటాడు సాధువు, లేదమ్మా నేను ఈ గదిలో పడుకోను, నేను బయట పడుకుంటాను, మీరు మీ గదిలో పడుకోండి అంటే, ఏం పర్వాలేదు సాధువు గారు, ఎందుకంటే మీరు బాగా జ్వరంతో ఉన్నారు, అలసిపోయి జ్వరంలో వానలో తడిసి వచ్చారు, ఒక్కరోజుకు మేము వాతావరణంలో పడుకుంటాం, ఏం కాదని బలవంతంగా అతన్ని పడుకోబెడతారు. పడుకోబెట్టేసి వీళ్ళేమోని గదిలోని బయట వాసారాలు పడుకుంటారు. తెల్లారు లేచిలను సాధువు అని అడుగుతాడనమాట, అమ్మ మీరు చేసిన సేవ నేను జన్మలో మర్చిపోలేను, ఎంత బాగా చేశారు, కన్న తండ్రిలా నన్ను చూసుకున్నావు నువ్వు, చాలా సంతోషం అమ్మ, నీకు మీకు ఏమైనా వరాలు ఉంటే కోరికలు ఉంటే అడగండి, నేను వరాలు ఇస్తాను అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతని భార్య చెవిలో నీ భర్తకి చెప్తుందన్నమాట ఏవోని. చెప్పేసరికల్లా అతను అప్పుడు అడుగుతాడనమాట, ఏమీ లేదండి, మా అన్నయ్య ఏమో నాకు ఈ పాత పడబడిన ఇల్లు ఇచ్చాడు, పెంకుటిల్లు, ఇదేమో ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఇది బంగళాగా అయిపోవాలి అని చెప్తాడు. రెండోది ఏంటంటే, నా పొలంలోని పంటలు బాగా పండట్లేదు, సరిగ్గా రావట్లేదు, పొలంలో పంటలు బాగా పండి నేను ఏది వేసినా సస్యశ్యామలంగా ఉండాలని రెండో కోరిక కోరుతాడు. మూడోది ఏంటంటే, నా నా భార్యకి వంటగదిలో ఎప్పుడు సామాన్లు అయిపోయి ఏది అయిపోయింది అనుకోకూడదు, ఎప్పుడు ఎవరు మీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఆదరించి వండి పెట్టడానికి ఇంటి నిండా సామాన్లు ఉండేటట్టుగాను ఇచ్చి, అంతేకాదు మాకు ఎప్పుడు ఈ ధర్మబుద్ధి ఉండి అందరికీ పెట్టేటట్టు, అందరికీ సేవ చేసేటట్టు ఈ ధర్మబుద్ధి ఉండేటట్టు, మాకు ఈ ధర్మబుద్ధి పోకుండా గర్వం రాకుండా ఇవన్నీ ఇచ్చి మమ్మల్ని బాగా ఉండేటట్టు ఇవ్వండి స్వా సాధువు అని అడుగుతాడు. అయిపోతుంది. ఆ రాత్రి పడుకుంటారు. మళ్ళీ మర్నాడు పొద్దున అతను వెళ్ళిపోతాడు. సాధువు వెళ్ళిపో సాధువు రాత్రి పూట వెళ్ళిపోతారు. వీడు పొద్దున్న లేచి చూసారు కదా, వీళ్ళేమో పెద్ద బంగళా అయిపోతుంది. ఈ రెండో అతని కొడుకు మళ్ళీ బంగారాలు వచ్చేస్తే, భార్య మెడలో బంగారాలు వచ్చేస్తే, వంటింటి నిండా సామాను ఉంటే, పంట పొలాలు ఉంటాయి. అంతేకాని వీడు మంచి పేరు తెచ్చుకొని ఊరెల్లాను అందరూ ఇతని దగ్గరికి వచ్చి చేస్తుంటే నువ్వు ఆ నోట ఈ నోట ఈ నోట ఈ పెద్ద అతనికి పెద్ద కొడుకు తెలిసిపోతుంది. ఎవరికి? ఈ రామయ్యకి. రామయ్యకి తెలిసిపోతే రామయ్య వెళ్తాడు. రామయ్య వెళ్ళి అమ్మ మా తమ్ముడు ఇంత బాగా బాగుపడ్డాడు, ఏమిటో అందరూ ఇంత చెప్తున్నారు, నేను వెళ్ళి చూద్దామని ఇంటికి వచ్చి చూస్తాడు. వచ్చి చూస్తారు కదా, తమ్ముడు ఇంత ఇష్ట అష్టైశ్వర్యాలతో ఇష్ట సంపదలతోటి ఉన్నాడు, ఇంత బాగా ఉన్నాడు, ఇంతమందికి అన్నదానాలు చేసేస్తున్నాడు, ఇన్ని దానాలు చేస్తున్నాడు, అయ్యో ఎలాగా అంటే తెలుస్తుంది. అప్పుడు ఎలాగ ఈ సాధువు ద్వారా ఇలా జరిగిందని ఇతనికి తెలుస్తుంది. తమ్ముడు దగ్గర ఇవన్నీ చూసి ఇంటికి వెళ్ళి అతని వెంటనే రామయ్య తన భార్యతో అంటాడు, నా తమ్ముడు నాకన్నా ధనవంతుడైపోయాడు, నాకన్నా ధర్మాత్ముడు ధర్మాత్ముడైపోయాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, కాబట్టి మనం కూడా ఏదో ఒకటి చేద్దాము, ఏమీ చేయకుండా మనం ఇలా ఉండి ఎందుకు ఇలా చేస్తున్నాము అని అంటేనో అప్పుడు దానికి భార్య ఇలా అంటుందన్నమాట, ఆ సాధువు ఎంతో దూరం వెళ్ళు, చాలా దగ్గరలోనే ఉంటాడు నాకు తెలిసి, కాబట్టి మీరు గుర్రం వేసుకొని వెళ్ళండి, గుర్రం వేసుకొని ఎక్కడున్నా సాధువుని తీసుకొని అతని బతిమాలి బహుమాలి కాళ్ళు పట్టుకొని అతను తీసుకురండి అని చెప్తుంది. మీరు తీసుకొచ్చిస్తేను మనం కూడాను అతనికి సేవలు చేసి మన వరాలు కోర మూడు వరాలు కోరదాం మనం కూడాను అంటుంది. అంటే అతను అంటాడు అనమాట భర్త, అప్పుడు అనాలోచితంగా అడిగిన వరాలు పనిచేస్తాయంటావా, అతను మన ఇంటికి వస్తాడంటావా, అసలు మనం చేసిన అవమానానికని భార్యతో అని అంటుంది. అన్ని భర్త అడుగుతుంటే భార్య కోపం వస్తుంది, మీరు ఇలా ఇలా మాటలతో కాలక్షేపం చేసి ఇక్కడిక్కడే తిరుగుతూ ఏంటి ఆ మాటలు మీరును, ముందు అర్జెంటుగా గుర్రం తీసుకెళ్ళి సాధువు వెళ్ళిపోకుండా సాధువుని తీసుకురండి అంటారు. అప్పుడు అతను ఏం చేస్తాడు, ఈ రామయ్య గుర్రం ఎక్కి సాధువు ఎక్కడ ఎటు వెళ్ళాడు, ఇటే వెళ్ళాడా ఇటే వెళ్ళాడా అందరినీ అడుగుతూ ఊర్లో అందరినీ అడుగుతూ వెళ్ళాడు. వెళ్ళి అడిగేసరికల్లాను వాళ్ళు తవ చెప్తారు. ఆఖరికి ఆ సాధువు ఉన్న దగ్గరికి వెళ్తాడు. రాత్రి అయిపోతుంది. అతను వెళ్ళేసరికల్లాను పోల్చుకోలేకపోతాడు సాధువు ఎక్కడున్నాడో ఏమిటో అని. తెల్లారిసరి సాధువు మళ్ళీ తన భిక్షాటనకి అతను బయలుదేరుతుంటే అప్పుడు చూసి వెళ్ళి రామయ్య అతని కాళ్ళ మీద పడి, సాధువు గారు అయ్యో అయ్యో మా వల్ల చాలా తప్పు అయిపోయింది క్షమించండి అని దొంగ ఏడుపులన్నీ ఏడ్చేసి కాళ్ళు పట్టుకొని బతిమాలి మా ఇంటికి రండి, మీకు చాలా పొరపాటు చేస్తాం మేమని ఏడుస్తూ దొంగ ఏడుపులు ఏడుస్తూ కాళ్ళు పట్టుకుంటాడు. సాధువు అంటే నేను మరి వెనక్కి రాను, వెనక్కి నేను తీర్థయాత్రలకు బయలుదేరాను, నేను తీర్థయాత్రలకు వెళ్తున్నాను, నేను వెనక్కి రాను, కాబట్టి నీకు ఎందుకు అంటే ఎన్నన్నా కూడా ఇతను ఇతను కాళ్ళు వదలడు అసలు రామయ్య ఈ సాధువు కాళ్ళు. లేదు స్వామీజీ రండి రండి అంటే లేదు నేను రాను అంటాడు. సరే నేను రాను కానీ నీకు ఏంటి కావాలి, ఎందుకు రమ్మంటున్నావు ఏంటంటే మా తమ్ముడికి ఇచ్చినట్టు నాకు కూడా మూడు కోరికలు ఇవ్వండి, ఆ మూడు అలాంటివే నాకు మూడు కోరికలు తీర్చండి అంట. సరే ఇస్తున్నాను అంటాడు. అనేసి చాలా సంతోషం అయిపోయి కాళ్ళు వదిలేస్తే స్వామీజీ ఏమో తీర్థయాత్రలకు వెళ్ళిపోతారు. ఇతనేమో గుర్రం ఎక్కి గబగబాను ఇంకా స్పీడ్గా గుర్రం చేసుకుంటూ గుర్రసారీ చేసుకుంటూ భార్య దగ్గరికి వస్తాడు. బయలుదేరి భర్త భార్య దగ్గర బయలుదేరి స్పీడ్గా వెళ్తూ ఉంటాను. అతను ఏమనుకుంటాడంటేను వరాలు ఇతను కోరలేదు, ఆ మూడు వరాలు నాకు అలాగే మూడు వరాలు ఇవ్వండి అన్నాడు. ఆ స్వామీజీ ఏమిటని అడగలేదు, ఇతను ఏమిటనో చెప్పలేదు. అయితే అనుకుంటూ ఈ గుర్రం ఇంత స్పీడ్గా వెళ్తుంది, వెళ్తూ వెళ్తూ దీనికి మధ్యలో ఏమన్నా అయిపోయి ఇది పడిపోయి చచ్చిపోతుందేమో, నా భార్య దగ్గర నేను చేరగలనో చేరలేనో అనుకుంటాడు. ఇలా అనుకోవడమే ఆలస్యం. మొదటి వరం కదా అది, అది మొదట మనసులో అనుకున్నది అది కదా. వెంటనే ఆ గుర్రం పడిపోతుంది, చచ్చిపోతుంది. ఆ గుర్రాన్ని వదిలి వెళ్ళలేడు, గుర్రం మీద ప్రేమతోటి అలాగే ఉంటాడు. ఆ గుర్రం మీద వేసే జీను చాలా ఖరీదైనమాట.
ఏం చేస్తాడు, దాన్ని వదిలి వెళ్ళలేక ఆ జీన్ తీసి తల మీద పెట్టుకొని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. జీన్ నెత్తి మీద పెట్టుకొని నడుస్తూ నడుస్తూ ఉంటే కొంత దూరం వెళ్తే చాలా బరువు ఉంటుంది జీను అనుకుంటాడు, నా భార్య కోరికలు తీర్చలేక అత్యాశలు తీర్చలేక చచ్చిపోతున్నాను, ఈ జీను మోసుకొని నేను నా మూడు వరాల మాట దేవుడరుగు, నా గుర్రం అయితే ప్ర మంచి ప్రేమ, నాకు ఇష్టమైన గుర్రం చచ్చిపోయింది, ఈ జీను నేను మోయలేకపోతున్నాను, అసలు తీసుకెళ్ళి దాన్ని నెత్తి మీద వదిలిపెట్టి దాని చేత మోయిస్తే ఈ భారం ఏమిటో దానికి తెలుస్తుంది అనుకుంటూ వెళ్తున్నాడు. ఇది నా అనుకున్నారు లేదో తల అతని తల మీద జీను వెళ్ళిపోతుంది, ఇంట్లో ఉన్న భార్య తల మీద పడిపోతుంది. అది ఇతనికి తెలియదు, అది అదే అదో రెండో కోరిక అని అతను అనుకుంటాడు. తమ్ముడు కోరినవన్నీ అన్నాడు, తమ్ముడికి లాగా కోరికలు అన్నాడు కానీ తమ్ముడికి ఇచ్చినవి అని అడగలేదు కదా. దాంతో ఇతను ఏంటైంది, ఆ జీను పోయిన అయ్యో బంగారం అని జీను పోయింది, ఈ నష్టం కూడా జరిగిపోయింది అయ్యో అనుకుంటూ బాధపడుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. మెల్లిగా ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరేసి భార్యను పిలుస్తాడు. భార్యను పిలిస్తే భార్య నెత్తి మీద జీను ఉంటుంది కదా, అదేంటి ఆ జీను ఏమిటి నీ నెత్తి మీద ఏమిటంటే ఏమో అంటే ముందు కాదు మీరు వెళ్ళారా, సాధువుని కలిసారా, మూడు వరాలు కోరారా కోరారా అని అంటున్నారు. ఆ వెళ్ళాను కోరాను, కానీ ఆ జీన్ ఏమిటి ముందు నువ్వు చెప్పు ఏంటంటే, ఏమోనండి మధ్యాహ్నం సడన్గా వచ్చి జీన్ నా నెత్తి మీద పడింది, ఎంతో బరువుగా ఉంది, నేను ఎంత వదిలించుకుందామన్నా వదలట్లేదు, దిగట్లేదు, అది కిందకి రావట్లేదు అని చెప్తుంది, దీన్ని మొయ్యలేక చచ్చిపోతున్నానని చెప్తుంది. ఇది మొయ్యలేక నేను ఇలాగే చచ్చిపోతానో ఏమిటోనండి ఈ జీన్ని మొదటి వరంగాను ఈ జీను కింద దిగిపోవాలని కోరండి బాబు అని అంటేను అప్పుడు చెప్తాడు, అది మొదటి వరం కాదు, ఇది మూడో వరము. మొదటి వరం నేనేమో నే గుర్రం చచ్చిపోతుందేమో అని అనుమానంగా అన్నాను, గుర్రం చచ్చిపోయింది. రెండో వరం ఏమో ఈ జీన్ తీసుకెళ్ళి నా భార్య నెత్తి మీద పెడితే ఆ బరువు ఏమిటో తెలుస్తుంది అనుకున్నాను, అది అది అదే జరిగింది అని చెప్తాడు. అప్పుడు అంటాడు అనమాట రామయ్య, చూడు మనకి ఒక్కటే వరం ఉంది, మనకి రెండు వరాలు అయిపోయాయి, ఆ ఒక్క వరం కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి కోరుకోవాలి, ఏది పడితే అది కోరుకుంటే మనకి ఫలితం ఉండదు అంటారు. చాలండి అని బాగా తిడుతుంది, చాలండి మీ తెలివితేటలు మీరు, నేను చచ్చిపోతున్నాను దీన్ని మొయ్యలేక, మూడో వరం ఇదే కోరండి, దీన్ని నా బుర్ర మీద దించేయటానికి నన్ను ఎత్తిమించిన అంటుంది. అనేసరికల్లా అతను కోరతాడు, భూ ఆ జీన్ కాస్త కిందకి దిగిపోతుంది. పోతే పోయే మూడు వరాలు ఆ స్వామీజీ ఎలాగో కాలినడకన వెళ్తున్నారు కాబట్టి మనకు ఒక గుర్రం చచ్చిపోతే చచ్చిపోయింది, ఇంకా గుర్రాలనే కదా, ఇంకో గుర్రం తీసుకుని మీరు వెంటనే స్వామీజీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మూడు వరాలు కోరండి అంటే అంటే భర్త అంటాడు, శపిస్తాడేమోనే మన్ని మేము మళ్ళీ మళ్ళీ వెళ్తాను అంటేను, ఏమీ శపించడు ఏమీ కాదు, మీరు వెళ్ళండి అడగండి స్వామీజీని, మళ్ళీను మీకేం కాదని బలవంతంగా మరో గుర్రం ఇచ్చి భర్తను పంపిస్తుంది. భార్య బాధపడలేక ఏం చేస్తాడు, మళ్ళీ గుర్రం వేసుకుని గబ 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 వెళ్తుంటాడు. అతను స్వామీజీ నా కాలినడక కదా ఓ చెట్టు కింద కూర్చొని తపను తపస్సు చేసుకుంటూ ఉంటాడు. తపస్సు చేసుకుంటే వెళ్ళి గబగబా స్వామీజీ కాళ్ళ మీద పడి, స్వామీజీ నా మూడు వరాలు వేస్ట్ అయిపోయాయి, అనవసరంగా నేను సరిగ్గా వాడుకోలేదు, నాకు మళ్ళీ మూడు వరాలు ఇవ్వండి అలాగేనంటే, మళ్ళీ మళ్ళీ ఎలాగిస్తానంటే లేదు స్వామీజీ ఇవ్వండి ఇవ్వండి అంటే సరే ఇస్తాను, ఇవ్వండి మూడు వరాలు ఇస్తాను, నువ్వు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నావా సరే సరే, లేకపోతే నువ్వు మళ్ళీ నా దగ్గరగా వచ్చావనుకో బ్రహ్మరాక్షసుడు అయిపోతావని శపిస్తున్నాను వెళ్ళిపో అని చెప్పి అంటాడు.
ఏమి నా అదృష్టం, స్వామీజీ మళ్ళీ వరాలు ఇచ్చారు, నేను నేను చెడ్డ పనులకి వాటికి వాడకుండా నా స్వార్థానికి వాడుకుంటూ ఉంటాను, నేను మళ్ళీ తన దగ్గరికి రావాల్సిన అవసరం నాకు ఉండదు, నేను బ్రహ్మరాక్షసును అనుకుంటూ గబ గబ గుర్రం స్వారీ చేసుకుంటూను ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళాను ఇతను ఇంటికి వచ్చాను, భార్య ఏం చేస్తుంది, పల్లెటూరు కదా చీకట్లని రోడ్లో కూర్చొని పచ్చడి నూరుతూ ఉంటుంది. భర్త వస్తాడు, భర్తకు వచ్చాడు వేడివేడిగా అన్నం పచ్చడి పెడతామని నూరుతూ ఉండేసరి ఆవిడ జుట్టు ఇప్పుకొని కూర్చుంటుంది. ఏదో తలస్నానం చేసి జుట్టు ఆరబెట్టుకుంటాను. కూర్చునేసరికి నువ్వు వెనక నుంచి చూసి రామయ్య అనుకుంటాడు, అమ్మో ఇదేదో పెద్ద దెయ్యం కాబోలు, దెయ్యం ఇక్కడ ఉన్నది కాబోలు, దెయ్యంలా ఉందేమిటి అనుకుంటాడు. ఈయన ఇలా అనుకోగానే వెంటనే అది పెద్ద దెయ్యం అయిపోతుంది ఈ ఇతని భార్య. ఇలా అయిపోతుంది. వెంటనే అతను లోపలికి వెళ్ళ లోపలికి వెళ్దాం, భార్య దగ్గరికి వెళ్దాం తీసుకెళ్ళానేమో తలుపు తీసుకుని భార్య వస్తుంది. భార్యను చూసి మొహం వచ్చపడి కళ్ళు తిరిగిపోయి మూర్చపోయి పడిపోతాడు. భార్య ఏం చేస్తుంది, మొహం మీద నీళ్లు జల్లుతుంది. నీళ్లు జల్లి లేపుతుంది. మళ్ళీ కళ్ళు తీసి అమ్మో దెయ్యం అమ్మో దెయ్యం అంటూ ఉంటాడు. అలా కేకలు పెట్టి రెండు మూడు సార్లు ఇసలా అంటుంది. భార్య అంటుంది, నేను దెయ్యాన్ని కాదు మీ భార్యని అంటూ ఉంటుంది. ఇంకా దాంతో ఇంకా ఆఖరి నేను భార్య అంటే లేస్తాడు కానీ చూస్తే అక్కడ దెయ్యంలా కనిపిస్తూనే ఉంటుంది. పెద్ద పెద్ద కేకలు పెట్టి చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి ఎవరన్నా రండి రండి ఈ దెయ్యాన్ని కొట్టండి చితక్కొట్టండి అని చెప్పి అందరి చేత భార్యని కొట్టించేస్తారు. కొట్టించలే భార్య భయపడిపోయి పక్కనే ఉన్న చింత చెట్టు ఎక్కి కూర్చుంటుంది. మరి దెయ్యం అయిపోయింది కదా, చింత చెట్టు ఎక్కి కూర్చుంది. ఎవ్వరికి కనిపించకుండా చింత చెట్టు ఎక్కి కూర్చుంటుంది. తర్వాత అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇది వీడేమో భార్యని పిలుస్తూ ఉంటాడు. ఆ భార్య కూడా ఏమండి నేను ఇక్కడ ఉన్నాను రండి రండి అంటే అంతా వెతుకుతాడు, ఎక్కడ నువ్వు ఎక్కడున్నావు ఏమిటి ఏమిటి అంటే చూసి చింత చెట్టు మీద ఉంది. ఏమంటే మీరు నన్ను రోట్లో పచ్చడి నూరుతుంటే జుట్టుకు నన్ను దెయ్యం అనుకున్నారు, మొదటి కోరికగా నేను దెయ్యం అయిపోయాను అని చెప్పి చెప్పి బాధపడుతుంది పాప. రెండో వరం మీరేమిటి అనుకున్నారు, ఊర్లో వాళ్ళందరూ వచ్చి దెయ్యాన్ని కొట్టియ్యాలి చంపేయాలన్నారు కదా, వాళ్ళని చితగ్గొట్టేశారు, అందుకు నేను పైకి వెళ్ళిపోయి కూర్చున్నాను. మీరేం కోరుకున్నారు మూడోది మూడోది కూడా కోరేసుకున్నారు. ఇది నా కళ్ళకు కనబడకుండా వెళ్ళిపోతే బాగుండు బాబాయ్ దెయ్యం అన్నారు. నేను వెళ్ళిపోయి మీకు కనిపించను, మీకు నేను చింత చెట్టు మీద కూర్చున్నాను, మూడు వరాలు మీ కోరిక మీరు కోరేశారు అని చెప్పి చెప్తుంది. ఏమంటే నేను ఈ బ్రహ్మరాక్షస రూపంలో ఉండలేకపోతున్నాను, నేను మీకు కనిపించను కానీ నా మాటలు వినిపించను కదా, మీ స్వామీజీ ఎక్కడికో దూరం వెళ్ళిపోరు, చెట్టు కింద తపస్సు చేస్తున్నారు కదా, మీరు మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ మూడు కోరికలు కోరి నన్ను బ్రహ్మరాక్షస రూపం నుంచి మామూలుగా తీసుకురండి, నేను ఇలా ఉండలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉందంటాను. అతను చెప్తాడు, అమ్మో నేను మళ్ళీ వెళ్ళలేను, నా వల్ల కాదంటాను. మీరు వెళ్ళలేదనుకోండి నేను బ్రహ్మరాక్షసునే మిమ్మల్ని చంపేస్తాను, జాగ్రత్త, మీరు వెళ్ళండి వెంటనే వెళ్ళి. అప్పుడు స్వామీజీ ఎంతో దూరం వెళ్ళు, వెళ్తారా వెళ్ళరా అని పాపం గట్టిగా అరుస్తుంది ఆ దెయ్యం. ఇతను వెళ్తాడు కదా రామేశ్, మళ్ళీ స్వామీజీ అతను చెట్టు కింద తపస్సు చేస్తుంటే చూస్తాడు ఇతను. అసలు పాపం ఇతను కోరికలు వరాలు కోరడానికి వెళ్ళడు, చెప్దాం అనుకుంటాడు జరిగిందంతాను. ఇంతట్లోనే అతను చూసి అమ్మ వీడు మళ్ళా కోరికలకు వచ్చాడని కమండలంలో నీళ్లు తీసి నువ్వు బ్రహ్మరాక్షసు అయిపోయి నీళ్లు జల్లిస్తాడు. అతను బ్రహ్మరాక్షసు అయిపోతాడు. ఎంత పట్టుకుని కాళ్ళు పట్టుకుని బతిమాలతాడు, స్వామీజీని అందుకు రాలేదు ఇలా అంటాను. అయితే అప్పుడు ఆ స్వామీజీ అంటాడు, నువ్వు ఇంకా నువ్వు నీ భార్యల బ్రహ్మ దురాశకు పోయారు, వాడు మీ తమ్ముడికి మూడు కోరికలు ఇచ్చాను, మూడు కోరికలు కూడాను సద్వినియోగం చేసుకున్నాడు, మీరేమో మీ ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేసుకున్నారు, దాన్ని మీరు చేసుకుందే తప్ప ఏం కాదు, అతనిలా మంచిగా ఉండి ధర్మబుద్ధిగా ఉండి ఉంటే బాగుండేది, మీరు లేరు కదా అందుకే ఇలా అయింది. అయితే నాకు ఇప్పుడు శాప విమోచన ఎలాగంటే, కొన్ మీరు మీ ఇద్దరు కూడా అలా కొన్నాళ్ళు ఉండండి, మీకు పిల్లలు లేరు కదా, మీ తమ్ముడిని భార్యని కూడా మీ పిల్లలుగా చూడండి, వాళ్ళే ఇంత అన్నం పెడుతూ ఉంటారు, అలా కొన్నాళ్ళు సరే మీ శాప విమోచన అవుతుందంట. సరే అని ఇంటికి వచ్చి ఇద్దరు ఆ చింత చెట్టు మీద కూర్చుంటున్నాడు. కొన్నాళ్ళకి అన్నం చూద్దామని తమ్ముడు వస్తాడు. తమ్ముడు వచ్చి తెలిసింది అంద ఊర్లో అందరు చెప్పింది విని చూసారు, చెట్టు మీద ఉంటారు. వాళ్ళు రోజు ఏదో తినడానికి తెస్తారు, పెడుతూ ఉంటారు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుందో శివరాత్రి, మహాశివరాత్రి వస్తుంది. మహాశివరాత్రి నాడు వీళ్ళందరికీ అన్నదానాలు చేస్తారు. అక్కడ శివాలయం ఏమో శివుడికి అభిషేకం చేస్తారు. ఆ శివుడికి అభిషేకం చేసి నీళ్లు ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ చెట్టులో పోస్తారు. పోస్తలను ఈ దెయ్యాలు బ్రహ్మరాక్షసి బ్రహ్మరాక్షసుడు కలవడం దాహం వేసి కొంచెం నీళ్లు తాగుదామని వెళ్తారు. ఆ నీళ్లు తాగిన తర్వాత వాళ్ళకి శాప విమోచనం అయిపోతుంది. వాళ్ళు కూడా మామూలుగా అయిపోయి అందరూ చాలా సంతోషంగాను సుఖ కలిసి మెలిసి సుఖ సంతోషాలతో ఉంటారు. అప్పటి నుంచి ఇంకా అన్నయ్య ఎప్పుడు కూడా తమ్ముడిని మోసం చేయలేదు. తోటి కోడళ్ళు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్నారు. చూసారా, దురాశ మూడు కోరికలును. ఎక్కువ దురాశ దుఃఖానికి చేటంటారండి. పూర్వం సామెతలు వచ్చాయండి, ఇది అనుభవం అయితే. ఇదంతా ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.